నమస్కారం అండి, నేను మీ Switzerland telugu Abbai. మాకు ఇవాళ అయితే కొబ్బరి బొండం దొరికిందండి. చూసారు కదా కొబ్బరి బొండం. సో ఇది స్విట్జర్లాండ్లో ప్యాకింగ్ అంతా డిఫరెంట్గా ఉంది. సో దీనికి ఒక స్ట్రా ఇచ్చాడండి. దీనిపైన ఇదేదో మూతలాగా మూసాడు. సో దీన్ని ఇప్పుడు కొబ్బరి బొండాన్ని అన్బాక్సింగ్ చేద్దాం. కానీ ఇదైతే బాగా రెడీ చేశారండి. చూసారు కదా ఎలా ఉందో, మొత్తం ప్యాకింగ్ అనమాట. సో ఇది వచ్చేసి 350 రూపాయలు అండి ఇక్కడ స్విట్జర్లాండ్. ఇండియా కరెన్సీ వచ్చేసి 350 రూపీస్. సో ఈ కొబ్బరి బొండం, ఇది స్విట్జర్లాండ్‌లో కొబ్బరిబొండం. సో దీన్ని మనం అన్బాక్సింగ్ చేద్దాం. ఇదిగో మూత, స్ట్రా ఇచ్చాడండి. అమ్మా, ఎలాగ మరి ఇలా కాదేమంటావా?
అన్బాక్సింగ్ ఫెయిల్ అయిందా?
అన్బాక్సింగ్ ఫెయిల్ అయింది. ఎట్లా అనేది? ఆపి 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 ఆపి. యాక్చువల్లీ ఇది తీయాలండి. ఇది మేము అయితే అన్బాక్సింగ్ చేసాం. ఇది ఇలా తీసిన తర్వాత ఇది కూడా హోల్ లేదండి దీనికి. దీనికి కూడా హోల్ లేదు. ఇలా ఒక్క అనుకుంటా.
కొబ్బరి బొండం తాగటానికి ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎన్ని తిప్పలు వచ్చినాయి.
అయ్ బాబోయ్, కొబ్బరి బొండం తాగుతుంది దేవుడు మాట వెజ్ మట్టలేదు దీనికి. నడు అడిగి ఇచ్చేద్దాం.
ఫైనల్గా అన్బాక్సింగ్ అయిపోయింది.
అన్బాక్సింగ్ చేసాం. హోల్ అయితే కొబ్బరి బొండం అన్బాక్సింగ్, కొబ్బరి బొండం అన్బాక్సింగ్ చేశారండి. స్విట్జర్లాండ్‌లో కొబ్బరిబొండం.